ప్రభువైన యేసుక్రీస్తు నామమున చేరువచ్చిన అందరికీ మా కుటుంబాల తరపున ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు ఈ సంవత్సరంలో మా కుటుంబంలో గొప్ప మేలు చేశాడు. మా కుటుంబంలోనూ అదేవిధంగా మా అన్నగారి కుటుంబంలోనూ దేవుడు ఎంతో గొప్ప మేలు చేశాడు. నన్ను మెర్సీని ప్రేమించి దేవుడు ఒక గొప్ప మేలు అంటే స్వాస్థ్యం కుమారునిగా ఇచ్చాడు. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసింది, నాకు ఈ విధంగా ఉంది, డాక్టర్లు ఈ విధంగా చెప్తున్నారు, లోపల వెళ్ళినప్పుడు బిడ్డ బతకదు, ఇబ్బందిగా అవుతుంది, నేను కానీ లోపల ఉన్నవారు కానీ ఎవరో ఒకరు మాత్రమే బతుకుతారని చెప్పింది. అయినా దేవుడు గొప్పవాడు కదా. నేను చెప్పాను, ఎవరికి ఏం కాదు, ఇద్దరు బయటికి వస్తారు, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, దేవుడు మన ఇద్దరిని జత చేశాడంటే కడ వరకు కాపాడతాడని చెప్పాడు. స్వామినాథ్ అంకులు, జాన్సన్ అంకులు ఎంగేజ్మెంట్కు ముందు రోజు మా ఇంటి మా ఇంటి దగ్గరకు వచ్చారు. అంకులు ప్రార్థన చేశారు. ఏమని చేశారంటే, నాకు ఇంకా అప్పటికి ఎంగేజ్మెంట్ కాలేదు, కాబోతుంది, ఆ రోజు నైటు తల్లిదండ్రులుగా ప్రమోషన్ వచ్చేటట్టు తొందరగా చేయమని దేవునికి ప్రార్థన చేశాను. నేను ఆశ్చర్యపోయాను. ఆ విషయం నా మనసులో ఆ విధంగా నాటుకొని పోయింది. దేవుడు ఇస్తాడు నాకు ఖచ్చితంగా, ఎవరికి ఏం కాదు అనే ఉద్దేశంతోనే ఆ అమ్మాయికి నేను కూడా నాకు తోచిన ధైర్యం చెప్పడం జరిగింది. ఈ విషయమై ఒక చిన్న చరణం పాడాలనుకుంటున్నాను. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా, నీ కృపలేనిదే నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా, నీ కృపలేనిదే నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా, నేనేమయ్యున్నను నాకేమున్నను కేవలం నీ కృపే. నేనేమయ్యున్నను నాకేమున్నను కేవలం నీ కృపే. యేసయ్యా యేసయ్యా నీ కృప చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ కృప చాలయ్యా. ఏ దిక్కులేని నాకు సర్వము నీవై ఆదరించినది నీ కృపా. ఏ దిక్కులేని నాకు సర్వము నీవై ఆదరించినది నీ కృపా. మాటేరాని నాకు రాగము నీచి నీ కృపను చాటే ధన్యత నీచావు. మాటేరాని నాకు రాగము నీచి నీ కృపను చాటే ధన్యత నీచావు. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా. నీ కృపలేనిదే నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నీ కృపలేనిదే నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. అదేవిధంగా ఈ సంవత్సరం నైట్ కూడికలకు నేను రాలేకపోయాను, దయతో క్షమించండి. ఎందుకంటే రెండు సచివాలయాలు అదనంగా నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. అక్కడున్న పరిస్థితులను బట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. దేవుని దయ వల్ల ఈ సంవత్సరం ఒక సచివాలయం తీసేశారు, ఇంకో సచివాలయం అడిషనల్గా ఉంది. కాబట్టి వర్క్ ప్రెజర్ ఎక్కువ కావడం వల్ల కొద్దిగా రాలేకపోయాను. నా కోసం, ట్రాన్స్ఫర్ కోసం, కుటుంబాల కోసం కూడా ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తాం.